హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నిన్న సాయంత్రము అమెరికాలోని ఇజ్రాయెల్ ఎంబసీ మీద ఉగ్రవాదులు దాడి చేయడం జరిగింది. అందులో ఇద్దరు చనిపోవడం అనేది జరిగింది. అయితే దానికి సంబంధించి యుఎస్ ప్రెసిడెంట్ ఏమంటున్నాడంటే, U S President Donald Trump condemned the attacking, saying, "These horrible D C killings based obviously on anti Semitism must end now." అక్కడ ఉగ్రవాదులు దాడి జరిగితే ఇప్పుడే ఎండ్ అయిపోవాలని అంటున్నారు. కానీ మన మన దేశంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి అమాయక అమాయకులైనటువంటి టూరిజానికి వచ్చినటువంటి ప్రజల్ని ఇరవై ఆరు మందిని చంపేస్తే మాత్రము పాకిస్తాన్ని భారతదేశాన్ని ఒకే విధంగా పోలుస్తూ గ్రేట్ కంట్రీస్ అని మాట్లాడడం జరిగింది ట్రంప్. అంటే వాళ్ళ వరకు వస్తే కానీ వాళ్ళకి తెలియదు అనమాట. అలాగే "Hatred and radicalism have no place in the U S A," he said on the social media. అంటే హేట్రెడ్ అండ్ రాడికలిజం యుఎస్ఏలో యుఎస్ఏలో అయితే have no place అంటున్నారు. అంటే మిగతా దేశాల్లో అయితే అవి చేయొచ్చు అనమాట. ఇది ట్రంప్ తాలూకా విధానం. ఎవరి వరకు వస్తే కానీ వాళ్ళకి తెలియదు. ఇప్పుడు వాళ్ళ దేశంలో అమెరికాలోని వాషింగ్టన్లో అమెరికా అధ్యక్షుడు భవనానికి పక్కనే ఉన్నటువంటి ఇజ్రాయిలీ ఎంబసీ మీద దాడి జరిగితే అప్పుడు తెలిసిందనమాట ఆయనకి. అయితే సాధారణంగా మన దేశంలో జమ్మూ కాశ్మీర్లో స్థానికులే చాలామంది ఉగ్రవాదులుగా పనిచేస్తుంటారు, స్థానికులే చాలామంది ఉగ్రవాదులు సహకరిస్తుంటారు. అలాంటి రాష్ట్రంలో దాడి జరిగితే అక్కడ సెక్యూరిటీ లేకపోయింది, భద్రతా వైఫల్యము, ఇంటెలిజెన్స్ వైఫల్యము, అది ఇది అని చాలామంది మన దేశంలో ఉన్న వాళ్ళే విమర్శించారు. అది జమ్మూ కాశ్మీర్ ఎలాంటి రాష్ట్రమో అందరికీ తెలిసిందే. మన మన దేశంలో ఢిల్లీలో కానీ లేకపోతే ముంబైలో కానీ జరిగినప్పుడు ఆ మాట అంటే అర్థం ఉంది, తప్పేం లేదు. కానీ జమ్మూ కాశ్మీర్లో ఎవడు ఉగ్రవాదో ఎవడు సామాన్య పౌరుడో చెప్పలేనటువంటి పరిస్థితి అది. అలాంటి దగ్గర దాడి జరిగితే భద్రతా వైఫల్యం అన్నట్టు మాట్లాడారు. అమెరికాలో అయితే అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, చైనాలో అయితే ఇలా ఉంటుంది, అలా ఉంటుంది అన్నారు. అమెరికాలో అమెరికా రాజధానిలో అధ్యక్షుడు భవనానికి పక్కలో ఉన్నటువంటి ఇజ్రాయెలీ ఎంబసీ మీద దాడి జరిగింది. అక్కడ మరి భద్రతా భద్రతా వైఫల్యం జరగలేదా? అయితే ఏంటంటే ఉగ్రవాదులు ఏంటంటే ఏ రూపంలో వస్తారు, ఎలా దాడి చేస్తారు ఎవరు చెప్పలేరు. భద్రతా బలగాలు వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేస్తారు, ఇంటెలిజెన్స్ వర్గాలు వాళ్ళు చేయాల్సినటువంటి పని వాళ్ళు చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల్ని ఉపయోగించుకొని కొన్ని పనులు చేస్తారు. అలాంటప్పుడు కొద్దిగా ప్రమాదాలు జరుగుతుంటాయి. మరి గత పది సంవత్సరాలుగా జమ్మూ కాశ్మీర్లో అటాక్స్ తప్ప మన దేశంలో ఎక్కడ అటువంటి జరగనీయకుండా అడ్డుకున్నారు. ఎన్ఐఏ కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. మరి అటువంటి సందర్భంలో మన దేశాన్ని మనం మెచ్చుకోవడం మానేసి మన దేశాన్ని నిరంతరం విమర్శించి మన దే మనం పాకిస్తాన్ వాడికి వంత పాడుతూ ఇతర దేశాల దగ్గర భారతదేశాన్ని చులకన చేస్తూ ఈ రకంగా కొంతమంది ప్రవర్తిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. మరి మీరు పొగిడినటువంటి అమెరికాలో ఏం జరిగిందో చూశారు కదా, నిన్నే జరిగింది. మరి అలాగే ప్రతి దేశంలో కూడా ఉగ్రవాదులకి ఇక్కడ అక్కడని కాదు, ఎక్కడ అమెరికా కాదు కదా, వాళ్ళ తాత లాంటి దేశంలోనైనా ఉగ్రవాదం యొక్క మూలాలతో సహా పెకలించేస్తే తప్ప దాన్ని మనం ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని దేశాలు ఏకమవ్వాలి. ఇప్పుడు భారతదేశం మీద దాడి జరిగితే అమెరికా వాళ్ళు, చైనా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. అరే ఉగ్రవాద దాడి ఈరోజు భారత్ మీద జరిగింది, రేపు మన దేశం మీద జరుగుతుంది, ఇంకో దేశం మీద జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా మనం కూకటి వేలతో పెకలించాల్సినటువంటి అవసరం ఉందని ఆలోచనకి అన్ని దేశాలు వచ్చినప్పుడు ఎక్కడా ఉగ్రవాదం అనేది లేకుండా చేయగలుగుతాం. మరి ఇప్పుడు మన భారతదేశంలో మ్యాక్సిమం నక్సలిజం అనేది లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం, చాలా వరకు అంతం చేయగలిగారు. మరి ప్రపంచ దేశాలన్నీ అనుకుంటే ఉగ్రవాదాన్ని కూడా అంతం చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ కబుర్లాడుతున్నటువంటి దేశాలే ఉగ్రవాదానికి ఊతమిస్తున్నప్పుడు మరి ఇది చాలా కష్టమైన పని. కాబట్టి మన మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. మన దేశంలోనే ఉగ్రవాదులు సహకరించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఉగ్రవాదుల కింద పరిగణించి వాళ్ళని కూడా ఏరేయాల్సినటువంటి అవసరం ఉందని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.